మా అన్నయ్య పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళాడు. మెడిసిన్ చదువుతున్న నేను సంక్రాంతికి ఎంతో ఆనందంగా ఇంటికి వచ్చాను. పసివాళ్ళని కూడా చూడకుండా ఆ దుర్మార్గులు మా తమ్ముడిని చెల్లెల్ని దారుణంగా చంపారు. అయిన వాళ్ళందరి చావులో నన్ను అనాథని చేశారు. అరే, ఏమిటండి ఇక్కడ కూర్చున్నారు?
నేను మీలాంటి అనాథనేగా.
అనాథనంటారేమిటి? మీకు పొలమారిందంటే మీకు కావాల్సిన వాళ్ళెవరో మిమ్మల్ని తలుచుకుంటున్నారన్నమాట.
కావలసిన వాళ్ళ? కావలసిన వాళ్ళే, కానీ ప్రేమతో కాదు.
ఏందే పిల్ల చూస్తున్నావు? పెట్టిన గడువు అయిపోయింది. దొర అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నాడు. నువ్వేమో పాక ఖాళీ చేయు. తెల్లవారేలో ఈ పిల్లలతో సహా నువ్వు పులి మీద దాటకపోతే మీ శవాల్ని ఇక్కడ చూస్తాం. ఖబర్దార్ దొర మాట. పదండ్రా.
ఆగండి.
ఏంటాయ్?
మీరు వెళ్ళండి. వాళ్ళ నాపడం వల్ల ఈ సమస్య ఆగదు.
సుమతి, ఏమిటిదంతా? అసలు వాళ్ళెవరు? మీ ఇల్లు ఎందుకు ఖాళీ చేయమంటున్నారు?
కళ్ళు పక్క పెట్టడానికి ఈ పల్లెలో ఎంతో ప్రశాంతంగా గడుపుదాం అనుకున్నాను. అనాథల్ని ఆదరించి వాళ్ళకు నాలుగు అక్షరాలు నేర్పుదాం అనుకున్నాను. వైద్య సౌకర్యాలు లేని ఈ గ్రామంలో డాక్టర్గా సేవలు చేద్దాం అనుకున్నాను. కానీ నా ఆశయాలు ఆశలుగానే మిగిలిపోతున్నాయి. ఈ నరకాసురుడికి భయపడుతూ ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని ఎదురు చూస్తూ మనశ్శాంతిని చంపుకోవడం కంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
నీ అబ్బ వెంకట సుబ్బ, పంతులమ్మ పెంచే పందెం కోడి ఇదేనట్రా? ఈకలు పేకత. పంతులమ్మ ఉసి కొలిపిన ఓట్ల గిత్త ఇదేనట్రా? కొమ్ములు పెరకత.
అబ్బా నీ అబ్బ వెంకట సుబ్బ, చంబల్లోయలో గబ్బర్ సింగ్ నాకేమవుతాడ్రా?
బామ్మర్తి దొర,
అబ్బా నీ అబ్బ వెంకట సుబ్బ, కోటప్ప కొండలో దొప్పల చెరువు కాడ పప్పల అప్పల కొండ నాకేమవుతాడ్రా?
శిష్యుడు దొర.
అబ్బా నీ అబ్బ వెంకట సుబ్బ, అది ఈడికి ఎరికలేదంట్రా. ఏట్రా సోత్తన్నావు? యమకలు కొరకత. ఈ గడ్డ నాది. ఈ నరకాసుడి పేరు చెబితే కాకులు కూడా ఈకలు పీక్కుంటాయి. నువ్వెంతరా? నా చిటికి నేలు గోరువి, నా చెవిలో ఈకవి. ఏకత నీ అబ్బ వెంకట సుబ్బ.
నరకాసురుడి బారి నుంచి మా ఊరిని ఈంచినందుకు వెళ్ళొస్తాను అనాలి.
వెళ్ళొస్తాను. పిలిచారా?
లేదే. పిలిచారా?
నేనా?
పిలిచినట్టుంటేను.
లేదండి,
మీరు
మీరు మళ్ళీ పిలుస్తారేమోనని.
ప్రేమ ప్రేమంటావు, ప్రేమకై చస్తావు, ప్రేమెక్కడుందే చిలక, ప్రేమోస్మి.
శైలు, చచ్చిన వాడు తిరిగి రాడు. తిరిగి రాని వాడి కోసం ఎవరు చావరు. పిచ్చెక్కిన చాలు, వెర్రి వేషాలు మానే. తరా శైలం లోపు తీసుకెళ్ళు.
రామ్మా, ప్రేమ విలువ తెలియదా మాత? ప్రేమే ఒక పిచ్చి. ముద్దుల టాబ్లెట్స్, కౌగలింతల ట్రీట్మెంట్ లేని పిచ్చాసుపత్రిలో డిశ్చార్జ్ కాని పేషెంట్లు ఎందరో ప్రియుడి నామజపంతో ప్రేమముక్తి పొందారు. అబ్బా, సారా వాసన ఏమిటి తండ్రి? పూల మొక్కల్ని కూడా సారా పోసి పెంచుతున్నావా? ఇది అవును, సారా వాసనే.
సార్,
ఏయ్,
సారాలో స్నానం చేసి పవిత్రంగా వస్తున్నారా రౌడీ గారు?
రాక్షసుడు బతికే ఉన్నాడు సార్. అవును సార్, వాడు తిరిగి వచ్చాడు. మూడు పీపాల్లో ముంచి ఆరు పీపాల సారా తాగించాడు.
నిషాలో చెప్తున్నావా నిజం చెప్తున్నావా?
నిజమే చెప్తున్నాను సార్.
ఏమిటి, నా పురుషుడు బ్రతికే ఉన్నాడా? ప్రేమో నీ పురుషా!
బాబు,
దయచేసి నన్ను వెళ్ళనివ్వండి. నా ప్రాణాలు తీయాలని చూస్తున్న రామ్మూర్తి అంతు చూస్తాను.
ప్రాణాలు తీసే రాక్షసత్వం నీలో నేను చూడలేను బాబు. చెడుకు ఎదురు తిరిగే రాక్షసత్వం నేను చూడాలి. ధర్మాన్ని నిలబెట్టే ఆవేశం, క్రౌర్యం నీలో నేను చూడాలి.
కృష్ణమూర్తి గారు, మీ మాటలతో నాలోని ఉద్రేకాన్ని చంపేస్తున్నారు.
లేదు నాయన, హత్యలతో సాధించేది రక్తపాతమే గాని మానవ కళ్యాణం కాదు. శ్రీకృష్ణుడు సుయోధనుణ్ణి ఏ క్షణంలోనైనా చంపగలడు, కానీ చంపాడా? కురుక్షేత్ర సంగ్రామం వరకు ఓపిగ్గా ఎదురు చూశాడు. పాపం పండినప్పుడు దేవుడే మరణ శాసనం చదువుతాడు నాయన. శాంతించు.
ప్రేమ భిక్షాం దేహి పురుషా. ఏయ్, మర్యాదగా చేతి.
చేతనైతే తీసుకో, నేను కరాటేలో బ్లాక్ బెల్ట్ ని.
నువ్వు కరాటేలో బ్లాక్ బెల్ట్ వా? అయితే నేను ప్రేమలో లైలా బెల్ట్ ని, పార్వతి బెల్ట్ ని. ప్రేమో ప్రేమోస్మి పురుషా.
ఇదో శైలు, శైలు, శైలు ప్లీజ్.
పురుషా, నిన్ను చూస్తానని అనుకోలేదు. నీ గురించి చెడ్డ వార్త విన్నాను, అంతే సన్యాసిని అయిపోయాను. ప్రేమోస్మి. తాజ్ మహల్ పక్కన ప్రేమ మహల్ కట్టిద్దామని నీ కోసం ఇరవై ఎకరాల స్థలం కొని బిల్డింగ్ కూడా వేశాను. కానీ ఈ లోపల నువ్వు కనపడ్డావు. చాలు చాలు పురుష, ప్రేమ భిక్షాం దేహి.
శైలు, నీకు నిజంగా ప్రేమ అంటే ఏమిటో తెలుసా?
తెలుసా ఏమిటి పురుష? ప్రేమ కోసం పుట్టాను, ప్రేమలో బ్రతుకుతున్నాను, ప్రేమ కోసం చస్తాను. కావాలంటే చూడు. చూసావా? ఇంకా నమ్మకం కలగలేదా? చూసావుగా? చెయ్యందనుకున్నాను. నేను రాసుకోలేకపోయింది ఒకే ఒక చోట, అదే నా మనసు.